తీసావా తమ్ముడు? కళ్యాణ్.
అవకాశం ఇది. ఇది మామూలుగా జరిగేటటువంటిది కాదు. ఇది మా చిన్న ఖర్చు కాదు, మీ అందరికీ తెలుసు. ఒక్కో మనిషికి వచ్చేసరికి ఐదు వేల దాకా అయిపోతుంది అమ్మా, ఐదు వేల దాకా అవుతుంది. ఏదేమైనా సరే మీరందరూ రమేష్ గారి కోసం ప్రార్థన చేయాలి. ఆయన ఎక్కువ రాకపోకల్లో తిరుగుతూ ఉంటారు, ఎక్కువ ప్రయాణాలు. మన ఊర్లో మొట్టమొదటిగా మన ఊర్లో దీన్ని ప్రారంభించారు. మనం ఎప్పటి నుంచో మాకు చాలా సన్నిహితంగా ఉండబట్టి మొత్తం మీద ఏదైతే దేవుడు కృప చూపించాడు, ఆయన దేవుడు ఇంకా దీవించాలి, అనేకమైన పనులు చేయాలి, అనేకమైన పనులు చేయాలి. ఇంకా ఇంకా వికలాంగుల విషయాలు కూడా చూస్తా అన్నారు.
ఆ వికలాంగులకు సంబంధించింది కూడా ప్రోగ్రామ్ చేస్తాం. డయాలసిస్ వాళ్ళకి షుగర్ దాని ప్రోగ్రామ్ కూడా మీ ఊర్లోనే చేస్తున్నాం. ఉచితంగా షుగర్ మందులకి చేస్తున్నాం ప్రోగ్రామ్ అన్ని స్టార్ట్. ఇది ఆరంభం. సార్తో పాస్టర్ గారు ఏమని ఇచ్చామంటే ఉచితంగా వికలాంగులకి, హ్యాండిక్యాప్డ్కి మాత్రమే, అంటే ఇన్కమ్ స్టోర్స్ ఉన్న వాళ్ళకి ఎవరికి కాకోకుండా ఓన్లీ మీకు పోషణ అనేది ఇబ్బందికరంగా ఉన్న వాళ్ళకి మాత్రం ఇది పర్మనెంట్గా ఇస్తున్నాం. అంటే ఇప్పుడు మేము రెండు నిమిషాలు మాట్లాడేది కూడా కొంచెం ఇచ్చేస్తున్నాం. ఏంటంటే పర్మనెంట్గా ఏంటంటే ఒక రైస్ కట్ట, కొన్ని కిరాణా, అంటే ఒక రెండు వేల రూపాయల వరకు కిరాణా వరకు మీకు ఎవ్రీ మంత్, అంటే ఈ మంత్ ఆల్రెడీ ఇప్పుడు కార్డు రాస్తున్నారు, మీకు కార్డులు వస్తాయి. అలాగే మీరు కొంతమంది అపోహ పడద్దు. పాస్టర్ గారు కూడా మేము ఏం చేసాం ఏంటంటే ఎవరైతే లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళని సెలెక్ట్ చేసుకొని రికార్డెడ్గా ఇస్తున్నాం. ఇందులో కులాలు మతాలు ఇంకోటి ఇంకోటి ఏమీ లేవు. నిజంగా మీకు పోషణ లేదు, మీరు ఇబ్బందికరంగా ఉంటున్నారు అనే వాళ్ళకి మాత్రమే. అది కూడా మొట్టమొదటి కిరాణా స్టాకు, ఈ ఉచిత కిరాణా తాతగుంటలో ఓపెన్ చేస్తానని నేను వాగ్దానం చేశాను. నా వాగ్దానం కన్ఫామ్గా నాకు ఈ మధ్యన ఆరోగ్యరీత్యా బాగోపోవడం రాలేకపోయాను. ఇప్పుడు వచ్చి మిగిలిన చోట అన్ని కూడా ఫస్ట్ మీ దగ్గరికి వచ్చి తాతగుంటలోనే ఓపెన్ చేసి ఇవాళ ఇస్తున్నాను. ఈ ప్రోగ్రామ్ నెక్స్ట్ ప్రోగ్రామ్స్ అన్ని కూడా అప్పుడు ఎమ్మెల్యే గారితో వస్తానని మీ అందరికీ మాట ఇచ్చాం, సార్ వస్తారని. కానీ కొన్ని కారణాల వల్ల రాకపోవడం వల్ల నేను ఇప్పుడు వచ్చి ఇమీడియట్గా మీకు ఓపెన్ చేసి ఇస్తున్నాను. అలాగే మీరు ఒకటే నేను చెప్తున్నాను, ఇక్కడ నేను ఇప్పుడు ఇంకో విషయం కూడా చెప్తున్నా, ఇది ఏ పార్టీ కాదు, ఏ రాజకీయం కాదు, ఓన్లీ కేశినేని శ్రీదేవి ఫౌండేషన్ అనేది దానికి చైర్మన్. ఈ ఆర్గనైజేషన్ ఏంటంటే మీరు బైబుల్ చెప్పినా, నేను దైవం ఏది చెప్పినా ఉన్నవాళ్ళు లేని వాళ్ళు చేతనైతే సాయం చేద్దాం, చేత కాకపోతే వాళ్ళు బాగుపడాలని కోరుకుందాం. ఇంతే, ఈ రెండే నేను నమ్ముతా. కాబట్టి నేనేంటంటే ఇప్పుడు మనం ఇచ్చే ఇది ఇంకా ఉన్నారు సార్, మీరు ఇప్పుడు కొంతమంది అంటున్నారు మాకు లేని వాళ్ళు ఇచ్చారు ఉన్నవాళ్ళు, నేను ఫిల్టర్ చేస్తా. మా స్టాఫ్ ఉన్నారు, వర్కర్స్ ఉన్నారు, వెరిఫై చేసుకుంటాం, ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు అనేది మళ్ళీ ఒకసారి చూసుకొని.
ఫోటోలు తెస్తున్నావా? అడ్డం తిప్పు, అడ్డం తిప్పు. పత్తిపాటి నాగమణి, అమ్మ శాంతి,
ఒక సెకండ్ ఒక సెకండ్ ఉండండి.
అమ్మ ములుగుమాటి అమ్మ ఉండమ్మా.
ఆ పేరు పెట్టి లేపండి వాళ్ళని. కా- ఏమ్మా కొంచెం ఇటు పక్క. ఓకే, అక్కడ ఎందుకు, ఇక్కడ కదా తీసేది. ఓకే, దామ్మా.
ఎంత ప్రశాంతంగా ఉంది ఇప్పుడు, కొద్దిగా బాగుంది.
ఓకేనా?
నువ్వు బాటిల్ తీవే, కిందకి పెట్టవే. ఆ, ఓకే తమ్ముడు. ఆ, ఓకే.
ఫస్ట్ పేరు పిలిచిన వాళ్ళకి ఇస్తారు. కుమారమ్మ
ఆ, రా రా రా. ఆ, దా. వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో. అల్లూరి రత్నకుమారి భర్త లక్ష్మి భర్త లేడు.
మీ మనుషులు ఎవరున్నారు?
పేదభక్తులు అందులో ఉన్న పేర్లు చదివానమ్మా నేను.
పేరబత్తుల విజయం రెడీ ఉండండి. నాగరాజు.
ఒక పర్సన్ ఇద్దరు ఉంటారు. ఒకసారి వీళ్ళు వెరిఫై చేసి రాస్తే ఇయ్యాలే కట్టలేస్తా, కంగారు అవసరం లేదు. మనం రాసింది ఏంటనేది నాకు క్లారిటీ లేదు. ఇప్పుడు వీళ్ళందరూ ఏమనుకుంటారంటే నాగుల మీరా ఇంటికాడ రాశారు కదా అన్నారు. ఆ రాసిన లిస్ట్ నాకు ఇవ్వలా, ఆ ఇవ్వలా, అవి ఎక్కడ ఉన్నాయో తెలియదు. మనం అన్ఎక్స్పెక్టెడ్ గా రాసాం. ఇవాళ ఇద్దరు కుర్రోళ్ళతోటి ఇంటింటికి తిరిపించి రాసి మళ్ళీ ఈ రోజే కట్టలిస్తారు, వచ్చేస్తాయి. అది భర్త ఉన్నాడా భర్త లేడా, భర్త వాళ్ళు కాదమ్మా, వికలాంగులు, హ్యాండికప్పులు, వృద్ధులు. అంటే వికలాంగులు అంటే హ్యాండికప్పులు వికలాంగులు ఒకలే, వృద్ధులు అంటే ఏ పోషణ లేని వాళ్ళు, ఓకేనా? వెనకాల పని చేసుకునే వాళ్ళు కాదు, వికలాంగులు, వృద్ధులు, వెనకాల ఏమీ లేని వాళ్ళకి ప్రతి నెల ఇక్కడ ఇచ్చేది ఉన్నమ్మా, ఇక్కడ ఇచ్చేది ప్రతి నెల. ఇక్కడ ఒక్కట్ట ఒక రోజు కాదు, ప్రతి నెల నెల ఇస్తున్నాం. అందుకని అది మేము వెరిఫై చేస్తాం. ఎవరు
Okay sir.
కేశినేని శ్రీదేవి ఫౌండేషన్ చైర్మన్ అండి. నా నా పేరు కేశినేని రమేష్. కేశినేని శ్రీదేవి ఫౌండేషన్ ఆర్గనైజేషన్లో వికలాంగులకి, వృద్ధులకి ఉచితంగా హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళకి కృత్రిమ అవయవాలు, వికలాంగులకంటే పోషణ అనేది కల్పించాలి అనేది నా అంబిషన్. దానికోసం వాళ్ళ హెల్త్ రీత్యా కేశినేని శ్రీదేవి ఫౌండేషన్ ప్లే స్టోర్లో యాప్ డౌన్లోడ్ చేయించాము. అది వర్క్ చేయించి ఇవాళ ప్రస్తుతం ఒక వంద మంది వికలాంగులకి, వృద్ధులకి ఒక వంద మందికి పాతి కేజీల రైసు, రెండు వేల కిరాణా ఇవ్వటం జరిగింది. ఇది కంటిన్యూషన్గా కొన్ని కొన్ని కార్యక్రమాలు అండ్ ఉమ్మడి కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లాలో కొన్ని ఈ మంత్ వరకు కొన్ని చేయటం మొదలుపెట్టడం జరిగింది. ఇది కంటిన్యూషన్గా ఎవ్రీ మంత్ ఇచ్చే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం సార్. అలాగే ఎవరైనా మా దృష్టికి ట్రై సైకిల్ కానీ, వికలాంగుల పర్పస్ ఏదైనా కానీ, హెల్త్ రీత్యా చేయాలని కానీ, లేదా డయాలసిస్ సంబంధించిన పేషెంట్స్ ఎవరైనా ఉంటే ఉచిత మెడిసిన్, ఉచిత మందులు ఇచ్చే విధంగా మేము ముందుకెళ్తున్నాం సార్.
సార్, ఇప్పుడు పేద విద్యార్థులు కానీ అలాగే పేద కుటుంబాలకు కానీ మీరు ఏ రకంగా సహాయం చేయబోతున్నారు?
పేద కుటుంబంలో పేదవాళ్ళు అనేది కన్ఫర్మేషన్. ఇప్పుడు ఇక్కడ ప్రతి వాళ్ళు ప్రతి విషయం మనకి పూర్తిగా చెప్పట్లేదు కాబట్టి అది మా మా వర్కర్ల ద్వారా వెరిఫై చేసుకొని వాళ్ళు నా వంతు, వాళ్ళు ఎడ్యుకేషన్ పరంగా ఉంటే నా వంతు నేను చదివించడానికి నేను ముందుకు వస్తున్నాను నా ఫౌండేషన్ నుంచి. అలాగే కృత్రిమ అవయవాలు కావచ్చు, అలాగే హెల్త్ సంబంధించింది కూడా నా వంతు నేను ముందుకు తీసుకెళ్తాను. అంటే వాళ్ళ చేతిలో ఎటువంటి ఇది పెట్టుకోకుండా నేను చూపించే విధంగా నా ఫౌండేషన్ నుంచి నేను చేస్తానండి.
Okay sir.